శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ సాయి తండ్రిపై నమ్మకంతో విభూతిని తాకుబిడ్డ, అధిక మొత్తంలో నీ ఇంట ఐశ్వర్యం రాబోతుంది. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీకు సరైనటువంటి సమయానికి ధనం సమకూరాక ఇప్పటికీ కూడా నానా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నా, అలాగే మునిపెన్నడు కూడా లేని ఎన్నో కష్టాలు నష్టాలు ఒక్కసారిగా నీ మీద పడ్డం వల్ల, నీ మీద బరువు బాధ్యతలు ఏర్పడడం వల్ల చాలా అంటే చాలా నిరాశకు లోనై ఉన్నావు. చూడు బిడ్డ, పుట్టినప్పటి నుంచి అన్ని బరువు బాధ్యతలు నాపై పడ్డాయి బాబా. ఏ రోజు కూడా నేను సంతోషంగా ఉన్న క్షణాలంటూ లేదు. చిన్నప్పటి నుంచి కూడా సంతోషంగా స్నేహితులతో గడిపింది లేదు. ఆనందంగా కాసేపు సరదాగా కుటుంబ సభ్యులతో అయినా సరే కూర్చుని ప్రశాంతంగా వారితో చర్చించలేదు. ఇప్పుడు కూడా ఏదో ఒక కష్టం, అలాగే కష్టానికి ఏం చేయాలి అనేటటువంటి బాధ తప్ప ఇప్పటి వరకు అన్నిట్లో కూడా ఓడిపోయాను బాబా. నిజం చెప్పాలంటే అసలు ఈ జీవితంలో ఒక వ్యక్తిగా బ్రతుకుతున్నానంటే నీకు బాగా తెలుసు. అయినా సరే నాకంటూ ఎటువంటి పరిష్కార మార్గాన్ని ఎందుకు చూపించడం లేదు, అసలు అర్థం కావడం లేదు బాబా. ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా కానీ నాకు ఎప్పుడు కూడా నువ్వు తోడుగా ఉంటున్నావు అనేటటువంటి ఆశతో ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ విషయం నీకు కూడా తెలుసు. నాకున్న సమస్యలన్నీ కూడా ఒక్కసారి పోయి కోటీశ్వరుడిగా మారిపోవాలని ఆశ లేదు. అలాగే వ్యర్థపరమైనటువంటి వస్తువులపై ఆశ లేదు. ఏదైనా కానీ శాశ్వతమైన వస్తువులకైనా దేనికైనా సరే నాకు అస్సలు మక్కువ లేదు తండ్రి. ఆ విషయం కూడా నీకు తెలుసు కదా. కానీ ఇప్పటికే కేవలం నేను అడుగుతుంది నా కుటుంబంలో ఉన్నటువంటి వారి అవసరాలకు సరిపడా నేను చేస్తున్నటువంటి పనిలో మంచి విజయాన్ని పొంది నా చేతి నిండా ధనం వస్తే నాకు బోలెడన్ని సమస్యలు ఉన్నాయని నీకు బాగా తెలుసు.
సమస్యలకు తగినటువంటి కొన్ని ఖర్చులు కానీ, ఇంట్లో వారికి సంబంధించిన కొన్ని విషయాలకు కానీ ఏదైనా సరే అవసరానికి సరిపడ ఉంటే బాగుండని మాత్రమే నేను చాలా దిగులు పడుతూ ఉన్నాను. అందుకోసమే నేను ఎంతో కష్టపడుతూ ఉన్నాను. కష్టానికి తగిన ప్రతిఫలం మాత్రం నేను అసలు పొందలేకపోతున్నా తండ్రి. ఎంత కష్టం చేసినా ఏమిటి లాభం? మన కష్టానికి తగిన ప్రతిఫలం వచ్చినాడే కదా మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వారందరికీ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అంటే అవసరాలకు సరిపడి ఏదో ఒకటి అందిస్తూ ఉంటేనే కదా వారు కూడా సంతోషంగా ఉంటారు. నాకు ఎప్పుడు ఏది ఇవ్వాలనేది ఒక తండ్రి స్థానంలో, ఒక గురువు స్థానంలో ఆలోచిస్తూ ఉన్నా నీకు బాగా తెలుసు తండ్రి. అన్ని విషయాలు అందు కూడా ఓర్పు సహనంతో నేను నిజాయితీగా చేసుకుంటూ వెళ్తున్నాను. కానీ సమాజంలో కనీసం బ్రతకాలంటే ఎంతో కొంత ధనమనేది ఉండాలి కదా బాబా. నేనేమి పనులు అంటే ధనాన్ని లేదంటే పరులు ఇచ్చేటటువంటి కొన్ని ముఖ్యమైన అంటే ఏదైనా ఒక డబ్బు కోసం ఆశపడి కోసం ఎవరో వస్తారని ఏదో చేస్తారని నేను ఏ రోజు కూడా ఎదురు చూడడం లేదు. నీ యొక్క దయ నాపైన ఉంటే చాలు బాబా అని అనుకుంటున్నాను. చూడు బిడ్డా, నువ్వు ఎంత మంచివాడవో, నువ్వు ఏ విధమైన గౌరవ స్థానాన్ని పొందుతావనేది సమాజం నిర్ణయించి చెప్తుంది. అయినా సమాజం నిర్ణయించేదేమిటి? నీ మనసుకి నీకు తెలుసు కదా, నీ కుటుంబానికి కూడా నువ్వేంటో తెలుసు. కేవలం డబ్బుతోనే సమాజంలో గౌరవం, పేరు, మర్యాదలు రావాలంటే అది కేవలం అజ్ఞానవంతులకు మాత్రమే సాధ్యమవుతుందమ్మా. నువ్వు నా బిడ్డవి, ఎందుకలా బాధపడతావు? చూడు బిడ్డా, నేను ఒప్పుకుంటాను, నీ పనికి తగినటువంటి ప్రతి పనిలో విజయం రావడం లేదని, దానికి సంబంధించిన ధనం ఇంకొంచెం పెరగడం లేదని కదా నీ బాధ. నీ కుటుంబ సభ్యుల యొక్క బాధలన్నీ కూడా నీ భుజాలపై పడి చిన్నప్పటి నుంచి మోస్తూ నీ కుటుంబ సమస్యల పట్ల నీకు ఒక అవగాహన వచ్చి, ఇప్పుడు ఇంతేనా నా జీవితం, నేనేం చేస్తే వారి అవసరాలు తీర్చగలని ఎక్కువగా విపరీతంగా ఆలోచిస్తూ ఉన్నావు కదా బిడ్డ. అలా ఆలోచించకు. నీ ఆలోచనలన్నీ కూడా ఇప్పుడు ఈ క్షణమే బయటికి పంపించు. ఇక నుంచి నీకు మహద్దశ కాలం మొదలైంది. నిజం చెప్తున్నానమ్మా, నీ జీవితంలో అదృష్టం రాబోతుంది. అలాగే మీరు ఆపదలో ఉన్న వాళ్ళు కూడా ఆదుకోండి, వారికి తగినటువంటి సహాయాన్ని చేయండి. మీకు రాబోతున్న రోజులన్నీ కూడా మంచి రోజులు బిడ్డ. నీ ఇంట ఐశ్వర్యం నిండబోతుంది. నీ బాబా చేసే చమత్కారం చూసి నువ్వే ఆశ్చర్యపోతావమ్మా. నీకు మునిపెన్నడూ జరగనటువంటి అద్భుతం జరిపించి చూపిస్తాను. ఇక నువ్వు దేనికి కూడా ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా ఉంటావు బిడ్డా. నీ సాయి తండ్రిపై నమ్మకం ఉంది కదా, ఇక నీ ఇంట ఐశ్వర్యంతో ఆనందంతో నిండుకుంటుంది. నీ సా నీ సాయి తండ్రిపై నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రోజు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.